స్వామి సాక్షిగా చిచ్చు రాజేస్తా జగన్మోహన్ రెడ్డి సరికొత్త వ్యూహానికి తెరదీశారు. ఆయనకు హిందూ మతం మీద విశ్వాసం లేదు, ఇది ఎటు ప్రతి ఒక్కరికి తెలిసినటువంటి విషయం. ఎందుకంటే ఆయన హైందవేతరుడు, ఆయన అన్య మతాన్ని పాటిస్తున్నటువంటి వ్యక్తి. ఇవాళ జగన్మోహన్ రెడ్డి తనపై కొన్ని ఆరోపణలు వచ్చాయి. ఏంటి ఆరోపణలు? తిరుమల లడ్డూకి సంబంధించి జరిగినటువంటి వివాదం, అక్కడికి సరఫరా అయినటువంటి ఆవు నెయ్యిలో ఏదైతే గొడ్డు కొవ్వు, పంది కొవ్వు వంటివి కలిశాయని చెబుతున్నారో వీటికి జగన్మోహన్ రెడ్డి మూలం అనే ఒక నిశ్చితాభిప్రాయం ఇవాళ హిందూ సమాజంలో కలిగినటువంటి పరిస్థితి ఉంది. అయితే దీని నుంచి బయటపడడానికి జగన్మోహన్ రెడ్డి అనేక విధాల ప్రయత్నాలు చేస్తున్నాడు, శత విధాల మార్గాలను అన్వేషిస్తున్నాడు. ఇందులో భాగంగా ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఏం చేయాలి? ఎంతో కొంత హిందువుల మనస్సును గెలుచుకునే ప్రయత్నం చేయాలి. హిందూ మతం మీద తనకు గౌరవం ఉంది అనేటువంటి అభిప్రాయాన్ని కలిగించే విధంగా ఆయన ధోరణి ఉండాలి. కానీ దీనికి పూర్తి భిన్నంగా ప్రస్తుతం ఏదైతే రాజకీయ చిచ్చు రగులుతోందో దానికి మరింత ఆజ్యం పోసే విధంగా జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి ఒక వికృత ప్రయత్నాన్ని ఇవాళ మనం డిస్కస్ చేయబోతున్నాం. ఆ వికృత ప్రయత్నం ఏంటంటే, స్వామివారి సాక్షిగా జగన్మోహన్ రెడ్డి ఆంధ్ర రాష్ట్రంలో చిచ్చు రాజేయడానికి సిద్ధమయ్యాడు. అందులో భాగంగానే శనివారం నాడు స్వామి కొండెక్కే కార్యక్రమానికి ఈ జగన్మోహన్ రెడ్డి పిలుపునిచ్చాడు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి స్వామి దగ్గరికి వెళ్ళడం ద్వారా ఆయన ఏం చేయదలుచుకుంటున్నారు అనే విషయాల్లో ప్రధానంగా ప్రతి ఒక్కరికి ఉన్నటువంటి అభ్యంతరం, ఫస్ట్ పాయింట్ డిక్లరేషన్ ఇస్తారా ఇవ్వరా? ఇక రెండో పాయింట్, ఆయనకు అసలు ఏమైనా విశ్వాసం ఉందా? ఆయన విశ్వాసంతో వెళ్తున్నారా? ఏమైనా పాప పరిహారంగా భావించవచ్చా? లేదంటే తన మీద ఏవైతే ఆరోపణలు వస్తున్నాయో స్వామి సాక్షిగా ఇవన్నీ కూడా అవాస్తవాలని చెప్పడం ఆయన ఉద్దేశమా? ఈ అంశాలన్నింటినీ మనం ఒక్కసారి క్షుణ్ణంగా అర్థం చేసుకునే ప్రయత్నం చేయడంలో భాగంగా ఇవాళ జగన్ ఫస్ట్ టాస్క్ ఇక్కడ మనం చూస్తున్నాం. ఇవాళ సాక్షిలో పెట్టినటువంటి ఒక థంబ్నైల్ అండి ఇది. జగన్ ఆ సంతకం చేయనక్కర్లేదు. ఏంటి ఆ సంతకం? ప్రతి ఒక్క హిందువు కూడా తిరుమల తిరుపతి దేవస్థానంలో తిరుమల స్వామివారిని దర్శించుకోవడానికి ఏ విధమైనటువంటి అభ్యంతరం ఉండదు. కానీ అన్యమతస్థులు ఎవరైతే హిందూ మతాన్ని పాటించడం లేదో వారు ఖచ్చితంగా అక్కడ డిక్లరేషన్ ఇవ్వాలనేటువంటి నిబంధన ఉంది. ఇవాళ మనం చూస్తున్నటువంటి థంబ్నైల్కి సంబంధించిన కంటెంట్లో చూసినట్లయితే A P revenue endowment rule sixteen ప్రకారం, T T D general regulation rule one thirty six ప్రకారం ఖచ్చితంగా ఎవరైనా హైందవేతరులు అక్కడ స్వామివారి దర్శనం చేసుకోవాలంటే స్వామి మీద మాకు విశ్వాసం ఉంది అని ఖచ్చితంగా డిక్లరేషన్ మీద సంతకం చేయాలి. రెండు వేల తొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి ఒకసారి డిక్లరేషన్ మీద సంతకం చేశారు. ఆ తరువాత స్వామివారి దర్శనానికి వెళ్ళాలని ఆయన ఆలోచన చేసిన ప్రతి ఒక్కసారి కూడా ఆ ఆలోచన కూడా ఆ స్వామి మీద భక్తితో కాదు, కేవలం ఈయన రాజకీయ భవితవ్యం కోసం, ఈయన రాజకీయ అవసరాల కోసం స్వామివారి దర్శనానికి వెళ్ళే ప్రయత్నం చేసే ప్రతి ఒక్క సందర్భంలో కూడా అత్యంత వివాదాస్పదంగా అక్కడ సిచ్యువేషన్ మారుస్తున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఒక సందర్భంలో మనం చూస్తే క్యూ లైన్లలోకి ఆయన చెప్పులు కూడా వేసుకుని వెళ్ళడాన్ని ప్రతి ఒక్కరూ గమనించారు. అంత బాధ్యతారాహిత్యంగా వ్యవహరించే జగన్మోహన్ రెడ్డి రెండు వేల ఇరవై ఒకటవ సంవత్సరంలో స్వామివారికి సంబంధించినటువంటి కార్యక్రమంలో పాల్గొనడానికి తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్ళాలి. అక్కడ వెళ్ళడాన్ని ముఖ్యంగా హిందూ మతంలో ఉన్నటువంటి వారు, కొంతమంది రాజకీయ పార్టీలకు సంబంధించిన వారు అభ్యంతరం తెలిపారు. జగన్మోహన్ రెడ్డి ఒక క్రైస్తవుడు కాబట్టి ఖచ్చితంగా ఆయన డిక్లరేషన్ మీద సంతకం పెట్టిన తర్వాత మాత్రమే లోపలికి వెళ్ళాలన్నారు. అప్పుడు జరిగినటువంటి మరొక జడ్జిమెంట్ను కూడా ఇక్కడ ఈ సాక్షికి సంబంధించినటువంటి అంశంలో చాలా క్లియర్గా కోట్ చేశారు. అందులో ఉన్నటువంటి సబ్జెక్ట్ ఏంటంటే, హైకోర్టు జడ్జిగా ఉన్న భట్టు రామానంద్ గారు సీఎం హోదాలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రస్తుతం డిక్లరేషన్ ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు. దానికి కారణం ఏంటంటే టీటీడీ ఆహ్వానం మేరకు మాత్రమే ఆయన అక్కడికి వెళుతూ ఉన్నారు కాబట్టి, టీటీడీ ఆహ్వానించింది కాబట్టి ఆయన డిక్లరేషన్ ఇవ్వాల్సిన అవసరం లేదనేటువంటి తీర్పును ఆ రోజు ఇవ్వడం జరిగింది. దానికి అనుగుణంగా జగన్మోహన్ రెడ్డి నాడు డిక్లరేషన్ ఇవ్వకుండానే స్వామి దర్శనం చేసుకున్నారు. సో ఇవాళ కంటెక్స్ట్, ఇవాళ శనివారం జగన్మోహన్ రెడ్డి అక్కడికి వెళ్తూ ఉన్నారు. అసలు ఎందుకు వెళ్తున్నారనే అంశాలను చర్చించడానికి ముందు ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా డిక్లరేషన్ ఇవ్వాలి. ఎందుకంటే ఆ రోజు న్యాయస్థానంలో ఇచ్చినటువంటి తీర్పు ఏంటంటే టీటీడీ ఆహ్వానం మేరకు మాత్రమే జగన్మోహన్ రెడ్డి వెళ్తున్నారు, ఆయన ముఖ్యమంత్రి హోదాలో వెళుతున్నారు కాబట్టి ఆయన డిక్లరేషన్ ఇవ్వాల్సినటువంటి అవసరం లేదనే అంశాన్ని చాలా క్లియర్గా సాక్షిలో కోట్ చేసినటువంటి అనాలిసిస్లోనే వెల్లడించడం జరిగింది. ఇవాళ సాక్షి చెబుతున్నటువంటి సారాంశం ఏంటంటే జగన్ ఆ సంతకం చేయనక్కర్లేదని మరో వాదనను కూడా వీరు తీసుకొస్తున్నారు. వితండ వాదన, మూర్ఖపు వాదన ఎప్పుడూ ప్రజాక్షేత్రంలో పెట్టడంలో ముందుండే వ్యక్తులు ఆ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి ఈ వికృత క్రీడలో రానున్న రోజుల్లో ఏ విధమైనటువంటి వైషమ్యాలు ముఖ్యంగా మతాల మధ్య క్రియేట్ అవుతాయనే ఆందోళన కూడా ప్రస్తుతం ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకంలో కలుగుతోంది. దీనికి గల ప్రధాన కారణం ఏంటంటే ఒక రాజకీయ పార్టీ, ఆయన ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అధ్యక్షుడు, పులివెందుల ప్రాంతంలో పులివెందుల అసెంబ్లీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే, మాజీ ముఖ్యమంత్రి ఈ జగన్మోహన్ రెడ్డి మీద ఇవాళ చాలా తీవ్రమైనటువంటి ఆరోపణలు వచ్చాయి. ఇవన్నీ విచారణలో నిరూపితం కావాల్సి ఉంది. అప్పటి వరకు కూడా ఆయన మీద ఏవైతే ప్రస్తుతం ఉన్నటువంటి ఆరోపణలు, అభియోగాలు ఉన్నాయో వీటన్నిటినీ కూడా ఖచ్చితంగా మోయాలి. ప్రస్తుతం స్వామివారి దర్శనానికి జగన్మోహన్ రెడ్డి వెళ్ళాలని భావిస్తున్నటువంటి తరుణాన్ని ఒక్కసారి మనం అబ్జర్వ్ చేసినట్లయితే ఆయన మీద ఏవైతే ప్రస్తుతం ఆరోపణలు చేస్తున్నారో వాటికి నిరసనగా, వాటికి ఆందోళనగా, వాటికి సంబంధించినటువంటి ఒక ఆందోళన కార్యక్రమానికి వేదికగా తిరుమల తిరుపతి దేవస్థానాన్ని మార్చుకుంటున్న వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఇవాళ హైందవ మతం అనేది ఎంత చిన్న చూపు జగన్మోహన్ రెడ్డికి అనేది ప్రస్తుతం ఈ ఉదంతం చూడడం ద్వారా ప్రతి ఒక్కరూ కూడా అర్థం చేసుకోవాలి.
ఎందుకంటే ఒక చర్చికి సంబంధించి వివాదం చెలరేగితే ఆ చర్చ్ లోపలికి వెళ్ళి ఎవరూ కూడా నిరసన కార్యక్రమం చేపట్టరు, తమ యొక్క ఆందోళన కార్యక్రమాలకు పిలుపునివ్వరు. కానీ ఇవాళ జగన్మోహన్ రెడ్డి సాక్షాత్తు ఆ శ్రీ వెంకటేశ్వర స్వామి కొలువై ఉన్నటువంటి తిరుమల కొండను తన నిరసన కార్యక్రమానికి వేదిక చేసుకుంటున్నాడు. ఇటువంటి చర్యను ఖచ్చితంగా ప్రతి ఒక్క హిందువు కూడా తప్పు పట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఇవాళ ఈయనపై ఏవైతే ఆరోపణలుగా ప్రస్తుతం మనం చెప్పుకుంటున్నామో ఇవన్నీ విచారణలో తేలాల్సినటువంటి అంశాలు. కానీ చాలా క్లియర్గా జగన్మోహన్ రెడ్డి తప్పు చేశాడు, తప్పు చేయించాడు అనే విషయాలు ఎస్టాబ్లిష్ అవుతున్నటువంటి సందర్భం ఉంది. ఎందుకంటే అక్కడికి నెయ్యి సరఫరా చేయడంలో ఏవైతే క్రైటీరియా ఉంటుందో, టెండర్స్ పిలవడానికి ఏవైతే గైడ్ లైన్స్ ఉంటాయో వాటన్నిటినీ మార్చిన టీమ్కి లీడర్గా వ్యవహరించాడు జగన్మోహన్ రెడ్డి. ఇక జగన్మోహన్ రెడ్డి రివర్స్ టెండరింగ్లో భాగంగా కోట్లాది మంది హిందువుల మనోభావాలను దెబ్బతీశారు. ఈయన అనేక ప్రత్యేక విమానాలు, ప్రత్యేక హెలికాప్టర్స్లో చాలా టూర్స్ చేసేవారు. ముఖ్యమంత్రి హోదాలో ఉన్నప్పుడు ఎప్పుడు కూడా ఆ హెలికాప్టర్స్కో ఆ విమానాలకో జగన్మోహన్ రెడ్డి రివర్స్ టెండరింగ్కి వెళ్ళలేదు కదా. మూడు లక్షలకో లక్ష రూపాయలకో విమానమో హెలికాప్టరో వస్తే ఎక్కేద్దాం అని ఆలోచించలేదు కదా. ఈ జగన్మోహన్ రెడ్డి స్వామివారికి ఇచ్చేటువంటి లడ్డు ప్రసాదంలో వినియోగించే నెయ్యి విషయంలో కేవలం కుట్రపూరితంగా, కక్షపూరితంగా హిందూ మతంపై ఆయనకున్నటువంటి దురుద్దేశం ఏదైతే ఉందో, ఏదైతే తన్ను పదే పదే డిక్లరేషన్ ఇవ్వాలి అని హిందూ మతానికి సంబంధించి ఏదైతే ఒత్తిడి క్రియేట్ చేస్తున్నారో దాని మీద కక్ష పెంచుకున్న జగన్మోహన్ రెడ్డి తిరుమల తిరుపతి దేవస్థానాన్ని అపవిత్రం చేయాలని భావించారనే సందర్భం చాలా ప్రస్ఫుటంగా క్లియర్గా ఎస్టాబ్లిష్ అవుతుంది. జగన్మోహన్ రెడ్డి ఇవాళ తిరుమల తిరుపతి దేవస్థానం అదొక పవిత్రమైనటువంటి దివ్యక్షేత్రం, అక్కడ కొన్ని విధి విధానాలు ఉన్నాయి, వాటన్నిటిని ఖచ్చితంగా నువ్వు పాటించాలి. ఒకరి ఇంట్లోకి వెళ్ళాలంటే చెప్పులు వేసుకుని వెళ్ళాలా, చెప్పులు విడిచిపెట్టి వెళ్ళాలా అనేది ఆ ఇంటి యజమాని యొక్క నిర్ణయం మేరకు మాత్రమే ఆధారపడి ఉంటుంది. ఆ ఇంట్లోకి వచ్చే వాళ్ళు కాళ్ళు కడుక్కుని వెళ్ళాలంటే ఖచ్చితంగా కాళ్ళు కడుక్కుని వెళ్ళాల్సిందే. నేను మొన్న ఎప్పుడో కడుక్కున్నాను కదా, ఇవాళ కడుక్కోకుండా వెళ్తాను అంటే కుదరదు. జగన్మోహన్ రెడ్డి, నువ్వు క్లియర్గా ఆలోచించాలి. ఇవాళ హిందూ మతంతో కయ్యానికి కాలు దువ్వుతున్నావా, లేదంటే ప్రస్తుతం జరిగినటువంటి అపచారానికి, పాపానికి నువ్వు ప్రాయశ్చిత్తంగా స్వామివారి కొండపైకి వెళ్తున్నావా అనే విషయం మీద స్పష్టమైన సంకేతాలు ఇవ్వకుండా ఈ విధంగా నీ బ్లూ మీడియాని అడ్డు పెట్టుకుని ఏవైతే అరాచకమైనటువంటి ఆలోచనలు చేస్తున్నావో, డిక్లరేషన్పై జగన్మోహన్ రెడ్డి సంతకం పెట్టాల్సిన అవసరం లేదంటూ ఒక హుకుం జారీ చేయడం ద్వారా హిందూ మతం యొక్క మనోభావాలను మరింత నొప్పించే ప్రయత్నం చేస్తున్నావో వీటన్నిటినీ ఖచ్చితంగా హిందువులు అర్థం చేసుకుంటున్నారు. ఒక రాజకీయ పార్టీ అధ్యక్షుడిగా ఉన్నావు, నీ రాజకీయ పార్టీలో అనేక మతాలు, కులాలకు సంబంధించిన వ్యక్తులు ఉన్నారు. వీరందరూ కూడా ఇవాళ నువ్వు చేస్తున్నటువంటి ఈ వికృత చర్యల పట్ల చాలా ఈసడింపు ధోరణితో ఉన్నారు. కొద్దిమంది నీ మోచేతి నీళ్లు తాగడానికి అలవాటైపోయిన నాయకులు మినహా ఇంకెవరూ కూడా నువ్వు చేస్తున్నటువంటి ఈ దుష్ట కార్యక్రమాల్లో భాగస్వాములు అవడానికి సిద్ధంగా లేరు. ఇటువంటి తరుణంలో జగన్మోహన్ రెడ్డి తన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఓ నిరసన కార్యక్రమానికి తిరుమల తిరుపతి దేవస్థానాన్ని వేదికగా చేసుకోవడం అనేది అత్యంత శోచనీయమైన విషయం. ఇది ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజానీకంలో ఆగ్రహ జ్వాలలను సైతం క్రియేట్ చేసేటువంటి పరిస్థితి ఉంటుంది. ప్రస్తుత కూటమి ప్రభుత్వం హిందూ మత మనోభావాలను గౌరవించాల్సిన అవసరం ఉంది. రాజకీయ పార్టీ కక్షపూరిత నిరసనలకు, ఆందోళన కార్యక్రమాలకు పవిత్ర దివ్యక్షేత్రాలు వేదిక కాకూడదు. ఖచ్చితంగా ప్రస్తుత కూటమి ప్రభుత్వం హిందువుల యొక్క మనోభావాలను కాపాడుతుంది అని ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజానీకమంతా ఎదురు చూస్తూ ఉన్నారు.